Hi hello guys, Veera Dheera Soora review. ఇప్పుడే కనుక నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ నా వీడియోస్ అవి మిస్ కాకుండా చూడగలరు. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ ట్రై టు సబ్స్క్రైబ్ అబ్బా. అండ్ ఇంకా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీకి వచ్చేసరికి హైలైట్ ఆఫ్ the character ఎవరంటే విక్రమ్ గారు. విక్రమ్ గారు ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా అదే జోష్లో అదే ఎనర్జెటిక్తో ఉంటారు. ఒక్కొక్క కొన్ని కొన్ని సీన్స్లో ఆయన ఎక్స్ప్రెషన్స్ చూస్తే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తాయి. కొన్ని సీన్స్ మాత్రం మూవీలో చాలా హైలైట్ అనిపిస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే I mean expect చేయరనమాట, అన్ప్రెడిక్టబుల్గా ఆ సీన్స్ ఉంటాయి. నెక్స్ట్ లెవెల్ అనిపిస్తాయి ఆ సీన్స్ మాత్రం. BGM కూడా ఆ టైంకి ఆ ఎలివేషన్కి ఆ BGM కూడా చాలా బాగా కొట్టారు. స్టార్టింగ్లో ఒక సాంగ్ అయితే ఉంటుంది, అది చాలా బాగా మంచి సాంగ్, చాలా బాగా రాసుకున్నారు. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఇంకా విక్రమ్ గారి వైఫ్ ఆవిడ కూడా చాలా న్యాచురల్గా చాలా రియలిస్టిక్గా యాక్ట్ చేశారు. మూవీ కూడా మొత్తం ఒక నైట్లోనే అయిపోతూ ఉంటుంది. స్టోరీ అంతా కూడా ఏదైతే ఒక స్టోరీ తీసుకున్నారో ఒక లైన్, ఆ లైన్ మీదే అంత సినిమా అంతా వెళ్తూ ఉంటుంది. ఏదైతే మనం ప్రీవియస్ ఖైదీ మూవీ చూసామో ఆ ఖైదీలో ఒక నైట్లోనే సినిమా అంతా ఎలా అయిపోతూ ఉంటుందో సేమ్ అదే ఒక స్టైల్లోని ఈ మూవీ కూడా ఒక నైట్లోనే, డే టైం అన్నది అసలు మనకు కనబడదు. సో మూవీ అంతా కూడా ఒక నైట్లోనే మొత్తం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదైతే ఆ స్టోరీ తీసుకున్నారో ఆ లైన్ మీద బేస్ అయ్యి సినిమా అంతా మూవ్ అవుతూ ఉంటుంది. ఇంకా పృథ్వీరాజ్ గారి క్యారెక్టరు, ఆయన ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం అంతా ప్రతి సీన్లో ఆయన ఉంటారు. ఆయనకి మంచి రోల్ పడిందనే చెప్పాలి ఈ మూవీలో. ప్రీవియస్ మూవీస్తో పోల్చుకుంటే ఇందులో మంచి రోల్ వచ్చింది. అతను చాలా న్యాచురల్గా చాలా రియలిస్టిక్గా యాక్ట్ చేశారు. సినిమా మొత్తం కూడా ఎక్కడ కూడా మనకి ఏ సీన్ చూసినా చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. బయట జరుగుతున్న సంఘటన, బయట జరుగుతున్న తీరులాగే అనిపిస్తుంది, అంత న్యాచురల్గా ఉంటుంది. ఆ కెమెరా టెక్నిక్స్, ఆ మేకింగ్ చాలా బాగా అనిపించింది. ఎస్పెషల్లీ ఏదైతే నైట్ తీసారో మూవీ అంతా, ఆ లైటింగ్ సెటప్ కానీ అది చాలా బాగా అనిపించింది, చాలా బాగా చూపించారు. అండ్ విక్రమ్ గారి యాక్టింగ్ ఇందులో నెక్స్ట్ లెవెల్. పోలీస్ స్టేషన్లో ఏదైతే సీన్ ఉంటుందో అది నెవర్ ఎక్స్పెక్టెడ్ అనమాట. అక్కడ వచ్చి BGM అబ్బా ఇంకా అసలు అది వర్ణాతీతం, చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఇంకా అలాంటివి ఇంకో 2-3 సీన్స్ ఉన్నాయి, అలాగే అనిపిస్తుంది. గూస్ బంప్స్ వస్తాయి ఆ ఎలివేషన్, అక్కడ పడే BGM కూడా ఖచ్చితంగా గూస్ బంప్స్ అయితే వస్తాయి. ఇంకా మ్యూజిక్ పరంగా అంటారా, మ్యూజిక్ కూడా చాలా బాగా కొట్టారు. ఎక్కడ ఓవర్గా కాకుండా ఏంద్రా ఇది అన్న ఫీలింగ్ రాకుండా చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్. సాంగ్ కూడా స్టార్టింగ్ చెప్పే కదా, ఒక సాంగ్ అయితే వస్తుంది విక్రమ్ గారి వాళ్ళ వైఫ్ తోటి. ఆ సాంగ్ చాలా బాగుంటుంది. లిరిక్స్ అవి కానీ మ్యూజిక్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. చెప్తున్నా కదా, చాలా న్యాచురల్గా చాలా రియలిస్టిక్గా ఉంటుంది మూవీ అంతా కూడా. ఒక నైట్లో మూవీ అంతా నడుస్తూ ఉంటుంది. అండ్ మిగతా రిమైనింగ్ క్యారెక్టర్స్ అందరూ కూడా ఎస్జే సూర్య గారు ఇందులో కూడా పోలీస్ క్యారెక్టర్, ఏదైతే ప్రీవియస్ మనం సరిపోద శనివారంలో చూసామో సేమ్ క్యారెక్టర్ ఇందులో పోలీస్ క్యారెక్టర్ అయింది. కాకపోతే అందులో మీసం ఉంటుంది, ఇందులో ఆయన మొత్తం కొట్టేశారనమాట, తీశారు. సో అదనమాట ఆయన పాత్ర కూడా ఆయన ఉన్నంతసేపు కూడా చాలా బాగా అనిపిస్తుంది మూవీ. ఆయన కూడా ఫస్ట్ నుంచి మ్యాక్స్ లాస్ట్ దాకా కూడా ఉంటారు. అండ్ క్లైమాక్స్ ఏదైతే ఉందో అది బాగా అందులో విక్రమ్ గారు లాస్ట్ క్లైమాక్స్లో ఎరగదీశారు. ఇంకా రిమైనింగ్ క్యారెక్టర్స్ అందరూ కూడా చాలా న్యాచురల్గా చాలా రియలిస్టిక్గా చేశారు. చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. చాలా అంటే మేకప్ లేకుండా విక్రమ్ గారు అసలు మేకప్ ఉండదు, చాలా న్యాచురల్గా కనబడతారు. ఆ బీర్డ్ వేసుకుని ఆ గెడ్డం అది ఆయన వేసుకున్న కాస్ట్యూమ్స్ కానీ ఒక చొక్కా కానీ కిందన ఒక సీన్ ఉంటుంది పైన నిజంగాను నిక్కర్తో వస్తారు ఆయన గన్న పట్టుకుని, అది మాత్రం నిజంగా సెల్యూట్, హ్యాట్స్ ఆఫ్ ఆ సీను. అక్కడ పడే బీజిఎము నాకు చాలా బాగా అనిపించింది, చాలా బాగా నచ్చింది నాకు ఆ సీను. అందులో విక్రమ్ గారిని చూస్తే అసలు నాకు మతిపోయింది, అంత ఆ యాక్టింగ్. చియాన్ విక్రమ్ అంటే మరి మామూలు విషయమా? నేను ఎప్పుడు అపరిచితుడు చూశాను ఆయన మూవీ థియేటర్లో, ఇదే మళ్ళీ చూడడం, మళ్ళీ ఐనాక్స్లో చూడడం ఆయన మూవీ నాకైతే చాలా బాగా అనిపించింది. ఏదైతే ప్రీవియస్ చూసిన మూవీస్తో కంపేర్ చేస్తే ఈ మూవీ చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే చియాన్ విక్రమ్ అక్కడ ఆయన యాక్టింగ్ తెలిసిన విషయమే, అసలు ఏ రేంజ్లో ఉంటుంది ఆయన యాక్టింగ్. ఈ సినిమాలో యాక్టింగ్ అయితే ఖచ్చితంగా చూస్తారు, చాలా ఇంప్రెస్ అయితే అవుతారు. కొన్ని కొన్ని సీన్స్ మాత్రం ఎక్స్పెక్ట్ చెయ్యరు, ఆ రేంజ్లో ఉంటాయి సీన్స్. ఆ BGM కూడా చాలా బాగా ఎలివేట్ చేస్తుంది. ఇంకా ఓవరాల్గా మూవీ అయితే మాత్రం బాగుంది, చూడొచ్చు. ఒక చిన్న స్టోరీ లైనే, పెద్ద స్టోరీ ఏమీ కాదు, చిన్న స్టోరీ లైన్ మీద బేస్ అయ్యి ఉంటుంది సినిమా అంతా కూడా. ఆ తీసే విధానం కానీ, కెమెరా టెక్నిక్స్ కానీ, ఆ కెమెరా ఒక ఏదైతే మేకింగ్ ఉందో సినిమాలోని స్క్రీన్ ప్లే అది చాలా బాగా అనిపిస్తుంది. నైట్ టైము ఆ లైటింగ్ అన్నది ఉంటుంది కదా, ఆ కెమెరా టెక్నిక్స్ కానీ లైటింగ్ కానీ చాలా అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. కొన్ని కొన్ని సీన్స్లో కూడా ఆ ఊర్లో జాతర ఏదో జరుగుతూ ఉంటుంది, అక్కడ కొన్ని సీన్స్ ఎస్జే సూర్య గారు వీళ్ళు ఎక్కడదో ఈ కన్నా క్యారెక్టర్ ఎవరైతే పృథ్వీరాజ్ గారు వాళ్ళ అబ్బాయి, అతని పేరు మూవీలోని కన్నా అనమాట అతని పేరు, అతను ఎక్కడ దాక్కున్నారు ఈ ఎస్జే సూర్య గారు వెతకడం, వాళ్ళని కనిపెట్టడం, ఆ జాతరలో కొన్ని కొన్ని సీన్స్ చాలా బాగా అనిపిస్తాయి. చెప్తున్నా కదా, కొన్ని కొన్ని సీన్స్ నెవర్ ఎక్స్పెక్టెడ్, చాలా సడన్గా వస్తాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అది సూపర్ ఉంటాయి, న్యాచురల్గా ఉంటుంది మూవీ. ఇందులో ఇంకొకటి ఏంటంటే ఎంటర్టైన్మెంట్, కామెడీ, రొమాన్స్ ఇవే ఉండవు. సినిమా చాలా న్యాచురల్గా చాలా రియలిస్టిక్గా అలా వెళ్ళిపోతూ ఉంటుంది మూవీ. ఎక్కడ పడాలో కొన్ని కొన్ని సీన్స్ అక్కడ పడతాయి. క్లైమాక్స్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా తీశారు. క్లైమాక్స్లో కూడా విక్రమ్ గారి acting next level. Entire movie మాత్రం మూవీలో విక్రమ్ గారు వన్ మ్యాన్ షో, రిమైనింగ్ అందరూ కూడా చాలా బాగా చేశారు. విక్రమ్ గారి వైఫ్ చాలా బాగా చేశారు, ఆవిడ చాలా న్యాచురల్గా చేశారు. పృథ్వీరాజ్ గారు వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ బాగా చేశారు. పృథ్వీరాజ్ గారు వాళ్ళ అబ్బాయి అతను బాగా చేశాడు. ఎస్జే సూర్య గారు బాగా చేశారు. అందరూ కూడా ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళు చాలా బాగా 100%కి 100% న్యాయం అయితే చేశారు. మూవీ అయితే నాకు నచ్చింది, బాగుంది. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, విత్ ఆల్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా కలిసి వెళ్ళి చూడొచ్చు మూవీ. మూవీ అయితే నైస్, గుడ్.
ముఖ్యంగా విక్రమ్ గారి గురించి అయితే చూడొచ్చు. ఆయన యాక్షన్, ఏదైతే యాక్టింగ్ ఉంటుందో అదైతే ఈ మూవీలో కనిపిస్తుంది. సో ఇంతే గాయ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా యూట్యూబ్ చాలామందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి కొంచెం లైక్ చేయండి. మీరు పుష్ చేస్తేనే చాలామంది నా వీడియోస్ కూడా చూడగలరు కాబట్టి లైక్ చేయండి. అలాగే మీరు మూవీ చూసినట్లయితే కామెంట్ కూడా చేయండి మీ ఒపీనియన్ ఏంటో. మూవీ చూసిన వాళ్ళు విక్రమ్ గారి యాక్టింగ్ గురించి కానీ, మూవీ గురించి కానీ, ఓవరాల్గా మూవీ ఎలా ఉందన్నది మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి. సో నేను కూడా చూస్తాను, దానికి రిప్లై ఇస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ నా వీడియోస్ మిస్ కాకుండా చూడగలరు. Thanks for watching. Take care. Bye bye. Jai Hind.